అందరికీ నమస్కారం. Roja's Telugu Diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన Baristerparvatheesam అనే నవలలోని 9వ భాగంలోకి వచ్చేసామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. మేము బయటికి వచ్చాము. మా వెనుకనే నా సామాను వచ్చింది. బయటికి రావటంతోటే వీధిలో విపరీతమైన జనసమూహం అన్ని వైపులకు ఎంతో తొందరగా నడిచిపోతున్నారు. ట్రామ్ కార్లు, మోటార్ కార్లు, గుర్రం బళ్ళు వేలాది సంఖ్యలో దౌడు తీస్తున్నాయి. ఇంత హడావుడి ఏమిటో, ఎక్కడికి పోతున్నారో వీళ్ళంతా అనుకున్నాను ఒక మాట. ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళటమా? ఇంకనూ ఈ కుక్ మనిషి నన్నిక్కడ విడిచిపోతాడు కాబోలు, ఎలాగా అనుకుంటూ నన్నెక్కడికేని హోటల్కి చిన్నదైతే సరిపోతుంది పంపుతావా అన్నాను. అంటే అతను, హోటల్కి వద్దు, మీకంతా కొత్తగా ఉంటుంది, మీకే సలహా చెప్పేవాళ్లు ఉండరు. ఇక్కడ ఇండియా హౌస్ అని ఒకటి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన వసతి గృహం ఉంది. అందులో అందరూ మీ దేశస్తులుంటారు. నిన్నిక్కడ దిగబడతాను, అక్కడి నుంచి తరువాత నీ ఏర్పాట్లు నువ్వు చూసుకో అని ఓ గుర్రబండి పిలిచి నన్ను అందులోకి ఎక్కమని, తను నాతో కూర్చుని క్రాయ్వెల్ రోడ్డుకు పోనిమ్మని బండివానితో చెప్పి చలిగాలి తగలకుండా తలుపులు బిగించాడు. పావుగంటలోనూ అరగంటలోనూ ఇండియా హౌస్ దగ్గర బండి ఆగింది. మేము దిగి లోపలికి వెళ్ళాము. అక్కడున్న వసతి యజమానిని కాబోలు నా స్నేహితుడు నన్ను పరిచయం చేశాడు. నా బాధ్యత అతనికి ఒప్పగించి అతనికి కరచాలనం చేసి, good bye young man, good luck, I wish you well అని చరచరా వెళ్ళిపోయాడు. నా సామాను లోపలికి రావటం నేను చూడనే లేదు, నా వెనుకనే ఉంది. ఆ యజమాని ఒక్కసారి నిదానంగా చూసి, ఇండియాలో ఏ ప్రాంతం నుంచి వచ్చావు అన్నాడు. మెద్రాస్ అన్నాను దర్జాగా. నన్ను కూర్చోమని సౌజ్ఞ చేశాడు. నేను కూర్చున్నాను. ఇక్కడికెందుకొచ్చా అన్నాడు. ఎందుకొచ్చావేమిటి వెధవ ప్రశ్న? అంత దూరం నుంచి తన ముఖారవిందం చూడటానికి వచ్చాననుకున్నాడు కాబోలు. నేను చదువుకోటానికి వచ్చాను అన్నాను. ఏం చదువుతావు అన్నాడు. చదవడానికి ఏముంది, బారిస్టర్ తప్ప మరేం చదవనని నా అభిప్రాయం. ఈ ఊళ్ళోనేనా అన్నాడు. బహుశా ఎడింబరో అనుకుంటున్నాను అన్నాను. అయితే ఇక్కడ ఎన్నాళ్లుంటావు అన్నాడు. ఒక్కరోజు కంటే తప్పితే 2 రోజుల కంటే ఉండననుకుంటున్నాను. నీ భోజనం చేశావా? చెయ్యలేదు. అయితే నీవు భోజనాల గదిలోకి వెళ్ళి అక్కడ భోంచేయి, ఈ లోపున నీ గది ఏర్పాట్లవి చూస్తాం అన్నాడు. ఈ కొత్త మనిషి అక్కడ నౌకరు కాబోలు నన్నెంతో గౌరవంగా లోపలికి తీసుకువెళ్ళాడు. అదొక పెద్ద గది, ఎంతో విశాలంగా ఉంది. గది మధ్యను నిలువున ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పెద్ద బల్ల, దాని చుట్టూ కుర్చీలు. అప్పుడే భోజనాలు చేసి ఒక పంక్తి లేచింది కాబోలు బల్ల నిండా పళ్ళాలు, వాటి నిండా భుక్తశేషం, మంచినీళ్ల గ్లాసులు, చెంచాలు, కత్తులు వగైరా సామాగ్రంతా పరిచి ఉన్నాయి. కొందరు యువకులు, మగవాళ్లు అక్కడే గుంపులు గుంపులుగా నిలబడి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళందరూ ఒక్కసారి నాకేసి తిరిగి నన్ను కొత్త జంతువును చూసినట్లు చూశారు. వారప్పటికి పెద్ద నాగరికులైనట్లు, నేనేదో పల్లెటూరు బచ్చానైనట్లు. ఒక్కరూ నా దగ్గరికి రాలేదు, ఒక్కరూ నన్ను పలకరించలేదు. ఏమిటి వాళ్ళకింత ప్రవర్తన? కొత్తవాడు కనపట్టంతోటే మీదే ఊరు, ఎందాకా వెళతారు, ఏం పని మీద వెళుతున్నారు, పొద్దుపోయినట్టుంది, మీరిక్కడ భోంచేసి వెళ్ళండి అంటూ ఏదో ఆ కొత్త మనిషిని పలకరించి పరిచయం చేసుకుని అతనికేమీ ఇబ్బంది లేకుండా పంపించటం మన సాంప్రదాయం కదా. ఇదేమిటి వీళ్ళందరికీ ఒక్క మాట వాగ్బంధనం అయినట్లు ఒక్కడూ మాట్లాడ్డేమి? పలకరిస్తే ముత్యాలు రాలిపోతాయా? పరాయి మనిషితో మాట్లాడితేనే గౌరవభంగమని నేనేమైనా తమన్ని అడుగుతానా? ఏ సహాయమైనా అర్థిస్తానేమోనని భయమా? ఏమిటో నాకంతా వింతగా ఉంది. ఇంతలో నన్ను లోపలికి తీసుకొచ్చిన మనిషి అక్కడ బల్లపై సామాన్లు కొన్ని తప్పించి ఖాళీ చేసి నన్ను దయచేసి అక్కడ కుర్చీ మీద కూర్చోమన్నాడు. తమకేం కావాలి అని అడిగాడు. ఇంతలో అక్కడ ఉన్న సమూహంలో ఒక పెద్ద మనిషి నా మీద దయదలిచి కాబోలు నెమ్మదిగా నా దగ్గరికి వచ్చి నా పక్కన కూర్చుని, మీరెక్కడి నుంచి వచ్చారు, ఈ ఊరు ఎప్పుడొచ్చారు అన్నాడు. నేను మద్రాసులో గోదావరి జిల్లా నుంచి వచ్చాను, నేను తెలుగువాణ్ణి. ఆ మాటలు విని అక్కడ సమూహంలో ఉన్న మరొకతన్ని పిలిచి, మీ జిల్లా నుంచి వచ్చాడయ్యా ఈయన, ఎవరో ఎరుగును, ఎప్పుడూ చూడలేదు, నాకెవరూ పరిచయం చేయలేదు, నేనెలా మాట్లాడను అన్నాడు. నా పక్కనున్న పెద్ద మనిషి నవ్వుకుని, అవును నిజమే సుమా, నాకు ఎవరూ పరిచయం చేయకపోయినా నేను మరిచిపోయి మాట్లాడేస్తున్నాను, అయినా పాపం ఈయనేమీ అనుకోలేదు అంటుండగా అవతల పెద్ద మనిషి గబుక్కున తిరిగి వెళ్ళిపోయాడు. నా పక్కనున్న పెద్ద మనిషి, అయ్యా మీరేం తీసుకుంటారు, మీరు శాకాహారులా మాంసాహారులా అన్నాడు. నేను కేవలం శాకాహారిని అన్నాను. నన్ను లోపలికి తీసుకువచ్చి వెనుకనే నిలబడి ఉన్న నౌకరుతో నాకు శాకాహార భోజనం ఏర్పాటు చేయమని చెప్పాడు. అతను కొంచెం అన్నం, కొంచెం కూర లాంటిది తీసుకువచ్చి పెట్టాడు. తరువాతను కొంత రొట్టి, వెన్న, ఏదో జామట అది పెట్టాడు. ఆకలి మీద ఉన్నాను కనుకను ఆకలి రుచి ఎరుగుదు అన్నట్లు మాట్లాడకుండా రెండు ముద్దల్లో అదంతా ఊదేశాను.
తరువాత పుడ్డింగుట సగ్గుబియ్యం పరవాన్నం గట్టిగా ముద్దలా ఉంది. తీసుకువచ్చి దానిలో పోసుకోవటానికి వేడి పాలు, కొంత పంచదార తీసుకువచ్చి అక్కడ పెట్టాడు. అది తీసుకుని లేచాను. నా గదికి తీసుకుని వెళ్తాను అన్నాడు నౌకరు. రేపొద్దున మిమ్మల్ని కలుసుకుంటాను, మీకేమైనా సలహా కావాలిస్తే చెబుతాను అన్నాడు మా నూతన పరిచయస్తుడు. తన పేరు మీనన్ అని చెప్పాడు. గుడ్ నైట్ అని చక్కా పోయాడు. నౌకరు నన్ను ఒక చిన్న గదిలో ప్రవేశపెట్టి నాకు కావలసిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి good night sir, sound sleep అని చెప్పి చక్కా పోయాడు. నా సామాను అదివరకే గదిలోకే వచ్చి ఉంది. నేను మంచం మీద కూర్చుని కోటు తీసేసి నెమ్మదిగా బూట్లు మేజోళ్లు విప్పుకుంటుంటే అప్పుడు హఠాత్తుగా భోజనం ముందు కాళ్ళు చేతులు కడుక్కోలేదన్న విషయం స్పృశనకు వచ్చింది. ఈ దేశంలో ఉన్నప్పుడు ఆచారం పాటించవలసిన అవసరం ఉండదు కాబోలు అనుకున్నాను. కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఆ మాల గుడ్డలతోటే తింటావా ఏమిట్రా అన్న మా అమ్మ మందలింపులు జ్ఞాపకానికి వచ్చాయి. నా షరాయి కూడా విడిచి పంచ కట్టుకుని మంచం మీద వెన్ను వాల్చాను. ఇంక భవిష్యత్ ఏమిటి అని అనుకుంటూ ఉన్న ఉత్తర క్షణంలోనే నిద్రాదేవి నన్ను ఆవహించింది. ఇంటి దగ్గర అలవాటు చొప్పున ఉదయాన్నే అనగా 6 గంటల లోపలనే మెలకువ వచ్చింది. లేచి కిటికీ తెర తొలగించి గాజు తలుపులో నుంచి బయటికి చూస్తే అంతా అంధకారంగా ఉంది. ఈ వసతి గృహంలో కూడా సంచలనం అట్టే ఉన్నట్టు కనపడలేదు. ఈ మేడలు, ఇక్కడ కట్టుబడి ప్రతిచోట ఈ కుర్చీలు, సోఫాలు, నడవటానికి నేల మీద తివాచీలు అన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. నేను పుట్టిన తర్వాత ఇన్ని సంవత్సరాలలోనూ ఎక్కడా ఇటువంటివి చూడలేదు. ప్రతి తలుపుకి కిటికీలకు కూడా అందమైన బోలెడంత ఖరీదైన తెరలు కూడాను. ఎందుకో వాటి ఉపయోగం ఏమిటో నాకేమీ అర్థం కాలేదు. హాయిగా గాలి చొరకుండా ఊపిరాడకుండా ఇంత బందోబస్తు ఎందుకో ఊహించలేకపోతున్నాను. ఇక్కడ కూడా ఇళ్లకు షాపులకు అన్నిటికీ కూడా అద్దాల తలుపులే. వాళ్ళకి ఇక్కడ దొంగల భయం ఉండదు కాబోలు. తమాషాకు ఇళ్ల మీద రాళ్లు విసిరే అల్లరి పిల్లలు ఉండరు కాబోలు అనుకున్నాను. ఇలా ఆలోచిస్తూ మళ్ళీ కాసేపు మంచం మీద పడుకున్నాను. ఇంకా ఇంత చీకటి ఏవారకపోవటం ఏమిటి? సూర్యుడేమన్నా లేవడం మర్చిపోయాడా? ఇక్కడ జనం అంతా లేవడం ఎప్పుడు? మొహాలు కడుక్కోవటం వగైరా నిత్యకృత్యాలన్నీ ఎప్పుడు? వాళ్ల పని పాటలు చూసుకోవటం ఎప్పుడు? ఆడామగా కూడా బారుడు పొద్దెక్కిన తర్వాత లేస్తే వంట వార్పు ఎప్పుడు అనుకుంటూ ఆలోచిస్తుంటే మళ్ళీ ఓ మబ్బుతెర వచ్చింది. కునుకు పట్టింది. మరో గంట వరకు మెలకువ రాలేదు. అప్పుడు లేచి తొందరగా ముఖం కడుక్కుందాం అనుకుంటే ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. తలుపు తీసి చూస్తే బయట ఎవరూ కనపడలేదు. మళ్లీ లోపలికి వెళ్ళి ఎలాగా అని ఆలోచిస్తుంటే గోడ మీద ఒకచోట ప్రెస్ బటన్ సర్వెంట్ అని ఉన్నది. ఇదేమిటో చూద్దామని వాళ్ళు వ్రాసినట్టుగానే ఆ బొత్తాయి నొక్కాను.
ఉత్తర క్షణంలో గాలిలో నుంచి వచ్చినట్లు ఓ మనిషి తలుపు తీసుకుని లోపలికి వచ్చాడు. వాడి వేషం, నిలబడ్డ టీవీ అన్నీ చూస్తూ వీడెవడా పెద్ద ఉద్యోగా అనుకున్నాను. వాడికేసి తెల్లబోయి చూస్తుంటే వాడు కొంచెం ముందుకు శిరస్సు వంచి చిరునవ్వు నవ్వుతూ గుడ్ మార్నింగ్ సార్, నే హెడ్స్ అండ్ స్టీవ్ అన్నాడు. తరువాత ఆడిల్లు బంగారంగాను, అందులోనూ పెద్ద ఉద్యోగిలా వేషం వేసుకుని కూడాను అనుకుని ఆశ్చర్యంతో ఏం చెప్పాలా అని ఆలోచిస్తుంటే వాడే మళ్ళీ what can I do for you sir అన్నాడు. అప్పటికి నా మందబుద్ధికి వాడు నౌకరు కాబోలు అని తోచింది. ఆ గోడ మీద కూడా ప్రెస్ బటన్ సర్వెంట్ అన్న వ్రాత జ్ఞాపకం వచ్చింది. అప్పుడు నేను దర్జాగా లేచి నుంచుని వాళ్ల దేశాచారం కదా అని కరచాలనానికి చెయ్యి జాపాను. వాడు నవ్వుకుంటూ thank you sir అని నా చెయ్యి ముట్టి ముట్టనట్టు అందుకుని విడిచిపెట్టాడు. I want to lavatory where అన్నాడు. ఓహ్ this way sir అని రాజు ముందు నౌకర్లా నడుస్తూ పక్కనున్న గదికి దారి చూపాడు. తలుపు తీసి you can wash here sir, ఓ పెద్ద పింగాణి పళ్ళెం, అందులో ఉన్న కొళాయి చూపించాడు. ఓ పెద్ద పింగాణి తొట్టి చూపించి you can have your bath here sir, hot or cold అని అందులోకి ఉన్న రెండు కుళాయిలు ఒక్క మాట తిప్పి చూపించాడు. ఒక దాంట్లో నుంచి పొగలు చిమ్ముతూ వేడినీళ్లు, రెండో దాంట్లోంచి జివ్వుమనే చల్లని నీళ్లు వచ్చాయి. తరువాత పక్కనున్న ఇంకొక గోడను చూపించి మీట్ you later sir అని చక్కా పోయాడు. ఏది చూసినా అంతా వింతగానే కనపడింది. మన దేశానికి ఈ దేశానికి ఏ విషయంలోనూ సాపత్యం కనపడలేదు. ఆ గదిలో నా కాలకృత్యాలు తీర్చుకోవటానికి ఎంతసేపు పట్టిందో, ఎలా తెముల్చుకుని బయటపడ్డానో చెప్పుకుంటూ పోతే చాలాసేపు పట్టడం కొంచెం విసుగుదలగా ఉండడం తప్ప మరేమీ ప్రయోజనం ఉండదు కదా. కానీ ఒక్క మాట మటుకు చెప్పక తప్పదు. ఏదైనా కొత్త పద్ధతులు కనపడ్డప్పుడు వాటి సంగతి, సందర్భాలు, మంచి చెడ్డ ఉపయోగాలు ఇట్టే ఊహించుకుని ఉపయోగించగలిగే వాళ్ళు తప్ప తక్కిన వాళ్లకు అనగా సామాన్యులకు అదో పరీక్షా సమయమే అవుతుంది. చాలా ఇబ్బంది పడతారు. ఇంకొక సంగతి ఇక్కడ చెప్పాలి. నేను ముందు నా గదిలోకి వెళ్ళి తువ్వాలది తెచ్చుకోవాలి అనుకున్నాను. ఇంతలోకే ఎదురుగుండా ఉన్న చాకలి తెచ్చిన తువ్వాలు మడత సబ్బు కనపడితే ఇవెందుకున్నాయి ఇక్కడ, మనకోసమేనా? నాకోసమే అయితే నా ఒక్కడికే ఈ మర్యాద చూపించారా, లేక కొత్తగా వచ్చిన ప్రతి వాళ్లకు తలొక తువ్వాళ్లు వాళ్లే ఇస్తుంటారా అనే సందేహం కలక్కపోలేదు. అయినా మల్లెపూలా ఉన్న ఆ తువ్వాలు చూసి విడవబుద్ధి కాలేదు. ముందు ఉపయోగించుకుంటే ఆ సందేహం తరువాత తీర్చుకోవచ్చు అనుకున్నాను. గదిలోకి వచ్చిన తరువాత కూడా ప్రతి చోట పరుపులు, దిండ్లు, దుప్పట్లు అన్నీ వాళ్లే అందించటం, నా పక్క వేసుకోవాల్సిన అవసరం లేకపోవటం, స్ఫురణకు వచ్చింది. ఇంతలోనే తలుపు మీద ఎవరో కొట్టిన శబ్దం అయింది. తలుపు తీశాను. ఇంత క్రితం వచ్చిన నౌకరే ఒక పెద్ద పళ్ళెంలో టీ, కొన్ని రొట్టి ముక్కలు, వెన్న, పంచదార, పాలు వగైరా తీసుకుని వచ్చి బల్ల మీద పెట్టి నిశ్శబ్దంగా నిష్క్రమించాడు. ఏమిటి మర్యాద, ఈ రాజలాంఛనాలు అనుకుంటూ పలహారం చేసి ఇక నేనేమిటి చేయటం, ఎక్కడికి వెళ్ళటం, ఎవర్ని అడిగి తెలుసుకోవటం అని ఆలోచిస్తూ కూర్చుండగా కొంతసేపటికి రాత్రి నాకు పరిచయమైన మీనన్ అనే పెద్ద మనిషి నెమ్మదిగా పైనుంచి తలుపు కొట్టి నేను తలుపు తీయగానే నవ్వుతూ లోపలికి వచ్చి, గుడ్ మార్నింగ్ సార్, రాత్రి సుఖంగా నిద్రపోయారా? పొద్దున టీ వగైరా అందేయా? నేను సమాధానం చెప్పకుండానే అదిగో అన్నీ అయినట్టున్నాయే అన్నాడు బల్ల మీద ఉన్న కప్పు వగైరా సామాగ్రి చూసి. నన్నొకసారి ఊళ్ళోకి తీసుకెళ్లి ఊళ్ళు చూపిస్తారా అని అడుగుదామనుకుంటూ ఉంటే తనే, మీరీవేళ ఉంటారు కదా ఇక్కడ, ఏం చేస్తారు? మీరెక్కడికైనా వెళ్ళవలను అని అనుకుంటున్నారా? లేకపోతే నాతో వస్తే ఒకసారి ఊళ్ళో తిప్పి తీసుకుని వస్తాను, కొంత ఉత్సాహంగా ఉంటుంది మీకు అన్నాడు. నా ఊహ ఇట్టే కనిపెట్టినట్టు అన్న ఈ మాటలకు సంతోషం అనిపించింది. మీరు చాలా మంచివారండి, నేను మిమ్మల్ని ఒకసారి ఊళ్ళోకి తీసుకుని వెళ్ళమని అడుగుదాం అనుకుంటున్నాను. నా ఊహ మీరే గ్రహించినట్లు మీరే తీసుకువెళ్తానంటున్నారు, చాలా సంతోషం. అయితే వెంటనే బయలుదేరుదామా అన్నాను. లేవండి, వెళదాం. మీరు ఒక మాట తలదూవుకోండి. మనం ముందు భోజనాల హాల్లోకి వెళ్ళి అక్కడ కొంచెం పలహారం చేసి బయటికి పోదాం అన్నాడు. పలహారం ఇప్పుడు అయింది కదా అన్నాను. అబ్బే, ఇది చాలదులేండి, ఇది ఊరికే మన దినచర్యకి ఉత్సాహం కల్పించటం వరకే దాని ప్రయోజనం. మరికొంత ఘనంగా పూటకు కడుపులో పడితేనే తప్ప మధ్యాహ్నం మళ్ళీ 1 గంట వరకు మన బండి నడవదు అంటూ నన్ను భోజనాల హాల్లోకి తీసుకుని వెళ్ళాడు. రాత్రి చూసిన హాలే అది. బల్ల నిండా పళ్ళాలు, సామాన్లు, కత్తులు, కటార్లు వగైరా సామాన్లు అమర్చి ఉన్నాయి. కొంతమంది అప్పుడే పలహారాలు చేస్తున్నారు. నిన్న రాత్రి కనపడ్డ తెలుగు ఆయన మమ్మల్ని చూసి గుడ్ మార్నింగ్ అని తల వంచి తన పలహారంలో నిమగ్నుడయ్యాడు. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిస్టర్ పార్వతీశం నవలలోని 9వ భాగం పూర్తి చేశామండి. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.